ఈరోజు సార్వత్రిక ఎన్నికల సమాచారం వచ్చిన తర్వాత మనకు మన రాయలసీమ టైగర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సారథ్యంలో ఎన్నికల కోలాహలంతో మన పెద్ద సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రధానంగా మన చిత్తూరుకి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు సంబంధించి ఆయన చెప్పేదన్నీ ప్రతి అంశాన్ని మీరందరూ క్షుణ్ణంగా విని ప్రతి కార్యకర్త కూడా ప్రజల్లోకి ప్రతి మాటని ప్రతి మాటని ప్రజల చెవిలో పడే విధంగా కూలంకుషంగా వివరించడానికే ఈ మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాసభకు అతిథులుగా వచ్చిన నాయకులందరికీ, అదేవిధంగా చిత్తూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కరించుకుంటున్నాను. ఈరోజు చిత్తూరు నలభై సంవత్సరాలుగా నాశనం అయిపోయిందంటే దానికి కారణం ఈ నలభై సంవత్సరాల్లో ఇక్కడ ఇక్కడ పాలన చేసిన పాలకులు చేసిన పాపం ఈ ఊరికి శాపంగా మారింది. ఈ శాపానికి కారణం ఒక రౌడీ ఇరవై ఐదేళ్లు పాలిస్తే, ఒక మా నాయకుడు రెండు వేల పద్నాలుగులో ఓడిపోతే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ సీట్ ఇచ్చారు. సీట్ ఇస్తే రెండు వేల పంతొమ్మిదిలో మనమందరం మన నాయకుడు చెప్పిన ఆదేశాల మేరకు నలభై వేల ఓట్లు తగిలిస్తే ఆ దొంగ భూ కబ్జాకారుడు, భూ బకాసురుడు మన పేదల కష్టాన్ని దోచుకొని ఈ రోజు తిరుపతిలోకి వెళ్ళి మన కష్టాన్ని అక్కడ పెడుతున్నాడు. కాబట్టి సోదరులారా సోదరులారా మీరందరూ గ్రహించండి, చిత్తూరుకి శాశ్వత నీటి పరిష్కారం ఎందుకు రాలేదంటే అడవిపల్లి రిజర్వాయర్ నుంచి చాలా సులభమైన పని. ఆ పరిష్కారం క్లియర్ అయితే ఎమ్మెల్యేగా పనిచేసిన గత ఇరవై ఐదు సంవత్సరాల రౌడీకి, అదే విధంగా భూబకాసురుడికి నీళ్ల ట్యాంకులు దొంగిలిచ్చే అవకాశం రాదు. దాంట్లో ముప్పై లక్షల రూపాయలు నెలకు మున్సిపాలిటీలో మిగులుతుంది. కాబట్టి శాశ్వత నీటి పరిష్కారం చేయలే. అదేవిధంగా మీరు గ్రహిస్తే భూముల కబ్జాలు, పేదల దోపిడీ,
దొంగ ప్రామిసులు తెలుగుదేశం.
అదేవిధంగా డూప్లికేట్ పట్టాలు క్రియేట్ చేసుకొని ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా దొంగ పట్టాలతో ప్రజల భూములని అనేక రకంగా కాజేసి దోచుకున్నాడు. మున్సిపాలిటీలో మూడు కోట్ల రూపాయలు సంబంధం లేని వ్యక్తుల పేర్లు పెట్టి మూడు కోట్ల రూపాయలు జీతాల ద్వారా దోచుకున్నారు. అదేవిధంగా మనకు ఏదైతే అభివృద్ధికి కుంటుపడిందో డ్రైనేజీ, అదేవిధంగా రోడ్లు, వీటికి అభివృద్ధికి నిధులు కేటాయించుకుంటా నిధులు కేటాయించకుండా కేవలం తన సొంత కంపెనీ సంస్థ బాగుపడటం కోసం పనికి రాని పనులు చేసి ఈరోజు చిత్తూరు అభివృద్ధి అనేది లేకుండా చిత్తూరుని శూన్యానికి తీసుకొని పోవడానికి కారకుడైనాడు. కాబట్టి మన నాయకుడు అతను చేసిన తప్పును గ్రహించారు. కాబట్టి మన పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అతన్ని పాతాళానికి పంపించాలనే ఉద్దేశంతో పక్కన పెడితే ఈ రోజు తిరుపతికి వెళ్ళి మన నాయకుల మీద చిందులేస్తున్నాడు. మీరు గ్రహించాలి, మాట చెప్పితే మడమ తిప్పని నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. అటువంటిదే ఈరోజు భూ కబ్జాలు దోపిడీలు చేసి తిరుపతికి వెళ్ళిపోయి ఈరోజు మన నాయకుడి మీద నిందలేస్తా ఉన్నాడంటే మీరందరూ ఎందుకు అభివృద్ధి కుంటపడింది అని ఒక్కసారి గట్టిగా ఆలోచించాల. అదేవిధంగా ఇంకొక నాయకుడు ఇరవై ఐదు సంవత్సరాలు గేట్ల దగ్గర మనల్ని కాపలా పెట్టాడు. కాపలాదారులుగా చూశారే కానీ ఏ నాయకుడిని కానీ నాయకుడిగా గుర్తించలా. అతని రౌడీయిజానికి అనేక కుటుంబాలు ఆహుతి అయిపోయి ఈ రోజు భిక్షాటనెత్తుకునే పరిస్థితి వచ్చిందంటే కారణం మన అమాయకత్వం. మద్రాసు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్ చిత్తూరు. అటువంటి చిత్తూరు అభివృద్ధి చెందలేదంటే ఈ నాయకుల ధన దాహాతికి ఈ చిత్తూరు ఆహుతి అయిపోయిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా. అదేవిధంగా బాత్రూములు వాటిని కూడా వదిలిపెట్ట, వాటర్ ప్లాంట్లో డబ్బులు కలెక్షన్ చేసుకునేది దాన్ని కూడా వదిలిపెట్ట. ప్రత్యేకించి ఎవరైనా బిల్డింగులు కట్టాలంటే అప్రూవల్స్కు పోవాలంటే వీళ్లకు చెయ్యి తడపందే ఏ పనిలో జరగదు. అటువంటిది ఈరోజు ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా ఈరోజు మా నాయకుడు, అదేవిధంగా మన రాయలసీమ ముద్దుబిడ్డ, మనందరికీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మొదటి రోజు నుంచి పార్టీ జెండా కేసి కష్టపడ్డాను అని నన్ను గుర్తించి నాకు ఈరోజు సీట్ ఇస్తే, తెలుగుదేశం నాయకులు కేవలం డబ్బుంది అని ధనదాహంతో ఏమైనా చేయగలడని మూడు నెలల ముందొచ్చిన వ్యక్తికి, చిత్తూరు ముఖం తెలియని వ్యక్తికి తీసుకొచ్చి సీట్ ఇస్తే ఈ రోజు ఈ ఊరిని దోచుకున్న నాయకులందరూ ఒక్కటైనారు. కానీ మనం మా వెనకాల మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే గొప్పగా మీ ప్రజలు అందరూ మా వెనకాల ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేయలేరని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ చిత్తూరు అభివృద్ధి ప్రధాన ధ్యేయం అనే నినాదంతో మన నాయకుడు ఈ చిత్తూరు జిల్లాకి పుంగనూరు కాన్స్టిట్యున్సీని కూడా జత చేర్చుకున్నది ఎందుకు తెలుసా? ఈ చిత్తూరుని అభివృద్ధి చేయాలి, రౌడీల దగ్గర నలిగిపోయిన ఈ చిత్తూరుని బాగుపరచాలనే ఉద్దేశంతో చిత్తూరుకి శాశ్వత పరిష్కారాలు ఏమేమి కావాలో నేను చెప్పడం మన నాయకులు వారే వివరిస్తారు, కూలంకుషంగా వివరిస్తారు. మీరందరూ విని ఇది ప్రతి ఒక్క ప్రజల గుండెల్లో, ప్రజల చెవుల్లో హద్దుపోయిన విధంగా చెప్పాలి. చెప్పి బెంగళూరు నుంచి ఇటు చీరాల తెనాలి నుంచి వచ్చిన ఇద్దరు నాయకుల్ని తరిమి తరిమి చిత్తూరు నుంచి కొట్టాలి. పోయి అక్కడ భూ కబ్జాలు చేసుకో బెంగళూరులోనే, ఇక్కడ పోయి తెనాలిలో పోయి నువ్వేదన్నా వ్యాపారాలు చేసుకోండి. అసలు ఏ సందు ఎక్కడుంది, ఏ వార్డు ఎక్కడుంది, ఏ కాన్స్టిట్యున్సీ ఎక్కడుంది అని కూడా తెలియని నాయకులు వీళ్ళకు మన చిత్తూరు జిల్లాలో పాలించే హక్కు ఎక్కడ ఉందని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. కాబట్టి భవిష్యత్తులో మనకు అభివృద్ధి జరగాలంటే, మన బతుకులు బాగుపడాలంటే మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ మన నాయకులు మంత్రి కావాలి. మన అందరూ మన నాయకుల సహకారంతో మన ఊరిని దపదపాలుగా అభివృద్ధి చేసుకుంటూ బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అభిమానాన్ని ఇలాగే ఈ ఎనిమిది రోజులు కూడా కొనసాగించే పదమూడో తారీఖు నాటికి ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్తలు, ప్రతి మహిళలు అందరూ కూడా నాలుగు దిక్కుల నాణ్యతగా, నలుగురు మెచ్చే నాయకులుగా, నాలుగు రెక్కల ఫ్యానుగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి రెడ్డప్పన్న గారికి ఒక ఓటు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి విజయానంద రెడ్డి అయినటువంటి నాకు ఒక ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిగా మిమ్మల్ని అందరినీ సమన్వయంగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మన నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మన పెద్దలు, మన ఊరి అభివృద్ధికి ఏం కావాలి అనేది వివరిస్తారు. దయచేసి నిశ్శబ్దంగా ప్రతి ఒక్కరు వినాల్సిందిగా కోరుకుంటున్నాను. జై జగన్.
సభాధ్యక్షులు, ఈరోజు మీ ముందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శాసనసభకు పోటీ చేస్తూ వచ్చిన శ్రీ విజయానందరెడ్డి గారు, పార్లమెంటు అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈరోజు పోటీ చేస్తూ ఉన్న పెద్దలు రెడ్డప్ప గారు, ఇక్కడ వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, వేదిక ముందున్న మీ అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ, ఈరోజు చిత్తూరులో ఇంత పెద్ద సభ జరగడం చాలా సంతోషంగా ఉంది. మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పాడు అవన్నీ పూర్తి స్థాయిలో అమలు చేశాడు. అమలు చేసేదే కాకుండా తిరిగి ఇప్పుడు మన మేనిఫెస్టోలో ఏం చెప్పాడు అవన్నీ రాబోయే ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అమలు చేస్తాడనే నమ్మకం మాకుంది, మీకుంది అని తెలియజేస్తా ఉన్నాను. ఎంచేతంటే తూచా తప్పకుండా చెప్పినవన్నీ కూడా అమలు చేశాడు. ఈరోజు ఈరోజు మనం బేరీజ్ చేసుకుంటే మనం బేరీజ్ చేసుకుంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టోలు. ఏమైనా అమలు చేశాడని అడుగుతా ఉన్నాను. ప్రధానంగా రైతు రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, మహిళా సంఘాల రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. అవే కాకుండా మహిళలు ఎవరైనా సరే ఆడబిడ్డను కంటే మహాలక్ష్మి పథకం అని పెట్టి ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నాడు. ఇవి ప్రధానంగా ప్రతి ఇంటికి కూడా ఆయనే సంతకం పెట్టి మోడీ ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో, మరి ఈయన ఫోటో వేసుకొని ప్రతి ఇంటికి కూడా సంతకం పెట్టి పంపించాడు. ఏవైనా అమలైనాయా అని అడుగుతా ఉన్నాను. ఏది కూడా అమలు చేయకుండా ఈరోజు మళ్ళా సూపర్ సిక్స్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలోను తెలంగాణలోను ఇచ్చిన మేనిఫెస్టోను కాపీ కొట్టి మన ముందుకు రావడం జరుగుతూ ఉంది. మీకంతా కూడా తెలుసు, ఏమి చెప్పినా చేసే పరిస్థితి లేదు. ఐదు సంవత్సరాలు ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ మేనిఫెస్టోలో అంశాలన్నీ కూడా పక్కన పడేసి కేవలం రియల్ ఎస్టేట్ కోసం రాజధాని పేరుతో అమరావతిలో లక్షలాది ఎకరాలంతా కూడా తీసుకొని దాన్ని రియల్ ఎస్టేట్లో సొమ్ము చేసుకోవాలని ఐదు సంవత్సరాలు గడిపారు. వారికున్న మీడియాలోను వారికున్న పత్రికల్లోనూ కేవలం ఆ రాజధాని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ప్రతి దేశానికి పోయి వస్తే ఆ దేశంలో ఉన్న రాజధాని ఫోటో వేసేవాళ్ళు. వీళ్ళందరూ కూడా వాటాదారులే. ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, టీవీ ఫైవ్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ అందరూ కూడా ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వాటాదారులే. మరి వీళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలనుకున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, నెరవేర్చాలనే ధ్యాస లేదు. రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయారు. మన నాయకుడు వచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాడు, చెప్పినవన్నీ చేసి ఈరోజు రాష్ట్రంలో మళ్ళా తలెత్తుకునే విధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా నాయకుడు చెప్పాడు, చేశాడు అని చెప్పి ఈరోజు మనం ప్రజల దగ్గరకు పోయి ఓట్లు అడుగుతా ఉన్నాం. ప్రతి ఇంటి దగ్గర ఓట్లు అడిగే ధైర్యం మనకు కల్పించాడు. మనకు జన్మభూమి కమిటీలు లేవు. గతంలో మనం చూసాం జన్మభూమి కమిటీలు. ఆ కమిటీల్లో సభ్యులంతా తెలుగుదేశం పార్టీ వారు. ఏదన్నా ఒకటో ఇల్లు కానీ పెన్షన్ కానీ ఇస్తే జన్మభూమి కమిటీ సభ్యులకు కావాల్సిన వారికి ఆ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఇచ్చేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీలు లేదు. కేవలం పేదరికాన్ని ఒక కొల్లబద్దగా తీసుకొని అర్హులైన ప్రతి పేదలకు కూడా అన్ని సంక్షేమ పథకాలు అందించిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ వెళ్ళినా వేలాది ప్రజలు ఆయన కోసం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ సభకు పోయినా కూడా ఆ సభ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నినాదాలతో నిండిపోతా ఉంది. మరి ఇలాంటి తరుణంలో మనం ఎన్నికలకు పోతా ఉన్నాం. మనం చేసి చెప్పింది చేసి ఎన్నికలకు పోతా ఉన్నాం. చంద్రబాబు చెప్పి మోసం చేసి తిరిగి మళ్ళా ఈరోజు ఎన్నికలకు పోతూ సూపర్ సిక్స్ అని ఇంకా ఏదో కొత్త కొత్త నిదానాలతో వస్తా ఉన్నాడు. ఏదైనా అమలు చేస్తాడా? ఆయన మాట మీద మనకు నమ్మకం ఉందా? ఏది కూడా లేదు. మన నాయకుడు చెప్తే చేస్తాడు. కష్టమైన నష్టమైన ఎన్నికల హామీలన్నీ నెరవేర్చాడు. రెండు సంవత్సరాలు కరోనా వస్తే కూడా మూడు సంవత్సరాల్లో ఎన్నికల హామీలన్నీ నెరవేర్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో పరిస్థితులన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. అందరూ ఒక జత కట్టి జట్టుగా ఈరోజు మన మీద పోటీకి వస్తూ ఉన్నారు. అయినా కూడా మనము కేవలం ఒంటరిగా పోటీ చేస్తూ ఉన్నా ప్రజలందరూ మనకు అండదండగా ఉన్నారనేది మీరందరూ కూడా గమనించాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా. ఈ రాష్ట్రంలో ఏ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఇక్కడున్న రేటు కంటే భూముల విలువ, ఆస్తుల విలువ పది రెట్లు ఉన్నాయి. ఎందుకు పది రెట్లు ఉన్నాయి? ఎక్కడ శాసనసభ్యుడిగా ఐదు సార్లు వెలగబెట్టిన సీకే బాబు రౌడీ రాజ్యంతో ఇక్కడ ఎవరిని కూడా ఇక్కడ ఎవరిని కూడా ఆస్తులు పెట్టుకొని ఇండ్లు కట్టుకొని బతికే పరిస్థితి లేకుండా కేవలం రౌడీయిజంతో ఈ చిత్తూరు పట్టణాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయాడు. ఇరవై సంవత్సరాల ముందున్న రేటు ఉంది ఈడ. అదే మిగతా కార్పొరేషన్స్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేటు ఉంది. పది రెట్లు ఇక్కడ తక్కువగా భూములు లభిస్తూ ఉన్నాయి, ఆస్తులు లభిస్తూ ఉన్నాయి. మరి దీనికి కారణం రౌడీయిజం. ఈ రౌడీయిజాన్ని ఎదుర్కోవాలంటే మన విజయానంద రెడ్డి సౌమ్యుడైనా ధీటుగా ఎదుర్కొంటాడని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఈరోజు మీరంతా కూడా చూస్తూ ఉన్నారు, విజయానంద రెడ్డి గత పది సంవత్సరాల నుంచి పేదల కోసం పనిచేస్తూ ఉన్నాడు, పేదల కోసం ఎంతో ఖర్చు చేశాడు. ఈరోజు వచ్చి ఎవరో కొత్తగా ఎన్నికలకు వచ్చి డబ్బులు ఖర్చు చేసేది కాదు, పది సంవత్సరాల నుంచి ఖర్చు చేస్తూ ఉన్నాడు, పేదలందరినీ ఆదుకునే విధంగా పనిచేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి వ్యక్తి ఇక్కడ శాసనసభ్యుడైతే తప్పకుండా ఈ ప్రాంతం బాగుపడుతుంది. ఈ ప్రాంతాన్ని రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆయన ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాలు ముందుకు తీసుకుపోతామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మనం అనేక కష్టాలు నష్టాలు కోర్చుకొని ఎంతో కష్టపడి నేను అనేక పర్యాయాలు ఈ ప్రాంతంలో పర్యటించి జంగాలపల్లి శ్రీనివాసుని గెలిపిస్తే ఆయన ప- చెప్పా పట్టకుండా రాత్రికి రాత్రి జనసేన పార్టీలో చేసి తిరుపతికి వెళ్ళిపోయాడు. ఐదు సంవత్సరాలు ఆయన ఆశించిన మేరకు పనిచేస్తుంటే అతన్నే ఇక్కడ అభ్యర్థిగా పెట్టేవాళ్ళం. ఆయన కూడా ఏం కానీ చేయలేదు. కేవలం భూములు ఉన్నాయా, ఏ విధంగా లాక్కోవాలా, ఆ విధమైన ఆలోచనతో ముందుకు పోయాడు. కాబట్టి ఈరోజు మనం విజయానంద రెడ్డిని మంచి అభ్యర్థిగా మేము ముందుకు తీసుకొచ్చాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో మనం ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులను జగన్మోహన్ రెడ్డి గారు పోటీకి నిలబెడితే అత్యంత పెద్ద వయసు, మంచి మనిషి, సౌమ్యుడు రెడ్డప్ప గారిని రెండో పర్యాయం ఇక్కడ పార్లమెంటుకు మనం పోటీ చేపిస్తా ఉన్నాం. మరి వీళ్ళిద్దరూ కూడా గెలిస్తేనే ఈ చిత్తూరు పట్టణానికి అడవిపల్లి రిజర్వాయర్ నుంచి ఎన్టీఆర్ జలాశయానికి పైప్ లైన్ మూడు నెలల్లో పూర్తి చేపిస్తాను, మీ అందరికీ చెప్తా ఉన్నాను. అదేవిధంగా అనేక హామీలు అనేక హామీలన్నీ ఇవ్వమని చెప్పి ఇంత పెద్ద పేపర్ ఇచ్చాడు మన విజయానంద రెడ్డి. అయినా ఇవన్నీ కూడా చిన్న చిన్నవే, ఖచ్చితంగా అన్నీ కూడా చేస్తాం. సాగునీరు తాగునీరు ఇచ్చేదానికి సర్ సర్వశక్తులు వడ్డించి పనిచేస్తామని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను.
గ్రానైట్ చెప్పండి, తొమ్మిది వేల మంది ఉన్నారు. గ్రానైట్ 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 తొమ్మిది వేల మంది ఉన్నారు.
ఇక్కడ రాష్ట్రంలోనే చీమకుర్తి తర్వాత గ్రానైట్ పరిశ్రమ ఉంది. మనం గతంలో చాలా రకాల ఇక్కడ అందరినీ నేను గనుల శాఖ మంత్రిగా ఆదుకోవడం జరిగింది. ఆదుకునేదే కాకుండా రాబోయే రోజుల్లో వాళ్ళ సమస్యలకు పరిష్కారం ఇస్తాం. ఇప్పటికే వాళ్లకు విద్యుత్ రాయితీ ఇచ్చాం, పన్నులు రాయితీ ఇచ్చాం. ఇంకా అవసరమైన మేర వాళ్ళకు అన్ని రాయితీలు కూడా మన ముఖ్యమంత్రి గారికి తెలియజేసి ఇవ్వడం జరుగుతుందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏదేమైనా కూడా విజయానంద రెడ్డి రావడం ఈ పట్టణానికి మార్దశ మార్దశ పట్టు
ఇది అవుతుందన్నారు.
చేస్తాను. మీరు దయచేసి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఐదు సంవత్సరాల్లో అన్ని రకాల అభివృద్ధి చేస్తాం. ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఇంటర్ కనెక్టివిటీ కానీ, ఇంకా ఏమేమి విజయానంద రెడ్డి అడిగాడో అవన్నీ కూడా పూర్తిగా అవన్నీ కూడా నా మేరకు నేను కానీ, నాకు వీలు కాకపోతే ముఖ్యమంత్రి గారు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేస్తారని చెప్పి నేను సభాపూర్వకంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. మీ అందరినీ కోరుతా ఉన్నా, మంచి హృదయంతో మీరందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ రౌడీ రాజ్యాన్ని పారదోలి విజయానంద రెడ్డిని గెలిపించండి.
రెడ్డప్ప గారిని గెలిపించండి పార్లమెంట్ సభ్యుడిగా. తప్పకుండా ఈ పట్టణం కూడా ఇతర కార్పొరేషన్స్కు ధీటుగా అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, రాబోయే పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతాయి. మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే శాసనసభ్యుల సంఖ్యాబలం ఉండాలి. ఆ సంఖ్యాబలం కావాలంటే విజయానంద రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించాలా. ఆ మెజార్టీతోనే రెడ్డప్ప గారు కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికవుతాడు. దయచేసి ఎవరు కూడా తప్పు చేయకుండా తప్పుడు వాగ్దానాలు, తప్పుడు ప్రమాణాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు మాటలు నమ్మకండి. మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు ప్రతి సభలో కూడా, మోసపోవద్దు, ఎవరు మీకు మంచి చేస్తారో వాళ్ళకు మీరు అండగా నిలవండి. ఆయన ఒక కేజీ బంగారు ఒక్కొక్క మహిళకి ఇస్తా అంటాడు, ఒక్కొక్క బెంజి కారు రైతుకి ఇస్తా అంటాడు, నిరుద్యోగికి ఉద్యోగంతో పాటు మోటార్ సైకిల్ ఇస్తా అంటాడు. ఇవన్నీ మీరు నమ్ముతారా అని అడుగుతా ఉన్నాడు. నేను కూడా అడుగుతా ఉన్నా, ఇవన్నీ అమలు చేసేదానికి సాధ్యం కాదు. ఆయన చెప్పిన సూపర్ సిక్స్ అమలు చేస్తే ఒక లక్ష అరవై ఐదు వేల కోట్లు ఒక సంవత్సరానికి కావాలి. అదంతా అమలు చేయడు, చేయాలనే ఉద్దేశం కూడా ఉండదు. రైతులను ఆదుకునే పరిస్థితి ఉండదు. గతంలో చెప్పాడు ఆయనే, వ్యవసాయం దండగా అని చెప్పి, గుడ్డలు ఆరేసుకోవాలా ఉచిత విద్యుత్ ఇస్తాయని తీగల మీద ఆయనే చెప్పాడు. ఇవన్నీ కూడా మీరు గమనించండి. తప్పనిసరిగా రైతులను అవమానించాడు, దళితులను అవమానించాడు, ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకుంటారన్నాడు. ఈ విధంగా అన్ని వర్గాలకు అన్యాయం చేశాడు. బీసీలను తోలు తీస్తా అని మాట్లాడినాడు. మరి మీరందరూ కూడా ఇవన్నీ మనసులో ఉంచుకొని రాబోయే ఎన్నికల్లో వీరిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తేండి. ఈ ప్రాంతాన్ని అంతా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పి మరీ మరీ మీకు అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ,
బెంగళూరు, అనంతపూర్, గుంటూరు నుంచి వచ్చిన జనాలు ఒకటో తారీఖు చూస్తాను అని చెప్పండి.
నాకు ఇచ్చిన మా విజయానంద రెడ్డి చెప్తా ఉన్నాడు, ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి మకాం వేసి ఎన్నికల్లో గెలవాలని చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా లెక్క చేయనక్కర్లేదు. ఎవరు కూడా ఇక్కడ ఓటేసే హక్కు లేని వారిని మనం తరిమి కొట్టాలా. ఇక్కడ ఉన్న వ్యక్తులే అంతా కూడా మన పరిపాలన చేయాలని చెప్పి మన రాబోయే ఎన్నికల్లో మన చిత్తూరు ప్రాంత పౌరుషాన్ని చూపించండి, వీళ్ళిద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించండి అని పేరు పేరున మీ అందరికీ నమస్కరించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఎవరిది మైక్ ఇదే? ఆఫ్ చేసే.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం. మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.